Medak జిల్లా చిన్నశంకరంపేట మండలం గవలపల్లి చౌరస్తాలో పదిహేను రోజుల నుంచి మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని మహిళలు ఖాళీ బిందెలతో మెదక్ హైదరాబాద్ ప్రధాన రహదారిపై రాస్తారోకోకు దిగారు. మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని ప్రజాప్రతినిధులకు, పంచాయతీ సెక్రటరీకి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పదిహేను రోజుల నుంచి నీరు కొనుక్కొని నిత్యావసరాలకు వాడుకుంటున్నామని, వెంటనే మిషన్ భగీరథ నీళ్లు వచ్చేలా చూడాలని డిమాండ్ చేశారు. మహిళలు ఆందోళన చేయడంతో అరగంట పాటు ట్రాఫిక్ స్తంభించింది. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్య తీరుతుందని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు.
ఏ బోర్ల కాడికి పోయినా మమ్మల్ని రాణిస్తలేరు. వాటర్ ట్యాంక్ పంపించమంటే వాటర్ ట్యాంక్ తీసుకొస్తలేరు. ఉన్న బోర్కు ఒక రిపేర్ చేయమంటే దానికి ఫండ్స్ వస్తలేవని చెప్పి.
రోజుల కోలే ఫోన్లు చేస్తే కూడా సెక్రటరీ లేపుతలేడు, సర్పంచ్ లేపుతలేడు, మాకు ఒక్క ట్యాంకర్ కూడా పంపిస్తలేరు. పదిహేను రోజుల కోలే మేము నీళ్లు కొనుక్కొని పోసుకుంటున్నాము.
ఆ కొన్నామన్నా దొరుకుతలేవు టైంకి.
కొన్నామన్నా కానీ వాళ్ళు కూడా టైంకి వస్తలేరు.
టైంకి దొరుకుతలేవు. వార.